ఎప్పుడైనా నోటికి పులుపు, కారం, కమ్మదనంతో తినాలి అనిపించినప్పుడు ఇలా వంకాయ గోంగూర పల్లెటూరు స్టైల్లో పుల్లకూరను రెడీ చేసుకోండి. ఈ కాంబినేషన్లో కర్రీని ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచిగా ఉంటుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేతగా ఉన్నవి పావు కిలో వంకాయలు తీసుకోండి. 2 కట్టల గోంగూరని ఆకులు తీసుకుని పక్కన పెట్టుకోండి. కొద్దిగా వాటర్లో సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. తీసుకున్న వంకాయలకి ముసుగుల్ని కట్ చేసుకుని పొడవుగా 4 ముక్కలు ఉండేటట్టు కట్ చేసుకోండి. ఈ కర్రీకి వంకాయ ముక్కలు పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. మన కర్రీ తొందరగా అవడం కోసం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకోండి. ఆనియన్ కొద్దిగా మగ్గేటప్పుడే కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోండి. వేసుకున్న వంకాయ ముక్కల్ని ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకుని 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. వంకాయ ముక్కలు మగ్గేటప్పుడే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకోండి. కట్ చేసుకున్న 6-7 పచ్చిమిర్చిని కూడా వేసుకుని కలుపుకోండి. ఈ కర్రీలో కారం కన్నా పచ్చిమిరకాయల కారమే బాగుంటుందండి. నేను వేసుకున్న పచ్చిమిరకాయలు అంత కారంగా లేకపోవడం వల్ల పావు టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోండి. గోంగూర వేసిన వెంటనే ఎక్కువగా అనిపిస్తుందండి. 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటే దగ్గరగా అయిపోతుంది. కుక్కర్ పైన మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు గోంగూరను మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మరలా ఒకసారి బాగా కలుపుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. పులుపు కూరలో ఉప్పు ఎక్కువ పడుతుందండి. గోంగూర పులుపు కాబట్టి ఉప్పు ఎక్కువగానే పడుతుంది, చూసుకుని వేసుకోండి. కర్రీలో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని 2 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత గరిటతో ఒకసారి కలుపుకోండి. గోంగూర మీకు ఆకులుగా అనిపిస్తే పప్పు గుత్తిని తీసుకుని ఒకసారి రుబ్బుకోండి. కూరని ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు దీనికి పోపును పెట్టుకుందాం. పుల్లకూరలో ఖచ్చితంగా పోపును పెట్టుకోవాలండి. పోపును పెట్టుకుంటేనే కూర రుచిగా ఉంటుంది. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న 5-6 వెల్లుల్లి రెమ్మల్ని, పోపు దినుసుల్ని, ఎండుమిర్చిని వేసుకుని వేయించుకోండి. ఇందులోనే కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని వేగిన తర్వాత పోపుని కర్రీలో వేసుకోండి.
అంతేనండి, నోటికి కారంగా కమ్మగా పుల్లగా ఉండే మన vankaya gongurapullakura రెడీ అయింది. ఈ కమ్మనైన కూరని మీరు తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.